హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మా చిన్నప్పుడు రేడియోలో వచ్చే వచ్చిన చిన్నారుల పుట్టినరోజుకి పాడుకునే ఒక పాట ఉందండి. చక్కటి పాట అది. అది పాడదాం అనుకుంటున్నాను. అది పాడే ముందు ఒక చిన్న మాట నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను. ఈ రోజుల్లో పుట్టినరోజులు వస్తున్నాయి, బర్త్డే పార్టీలను చేసుకుంటున్నారు, బాగుంది. చాలా ఆర్భాటంగా పెద్ద పెద్ద స్టేజులు వేసి చాలా ఇదిగా చేసుకుంటున్నారు, బాగుంది. కానీ ఇది చేసే ముందు అది చేసుకోవాలి, సంతోషం పిల్లల కోసమని, మీకోసమని, తల్లిదండ్రుల కోసమని చేసుకోవాలి. కానీ దానికంటే ముందు పిల్లవాడి పిల్లను చక్కగా ఆ రోజు పుట్టినరోజు ఎవరికో ఆ పిల్లవాడికి పొద్దున్నే హారతి ఇచ్చి చక్కగా తలంటి పోసి కొత్త బట్టలు వేసి దేవుడి దగ్గర దీపారాధన చేసుకుని ప్రసాదం నైవేద్యం పెట్టుకుని ఏ పరమాణమో నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని వాడికి తినిపించి చక్కగా మీ ఇంట్లో పెద్దలందరినీ పిలిచి లేదా మీ చుట్టూ మీ చుట్టుపక్కల పెద్దవాళ్ళందరినీ పిలిపించి పిలిచి వాళ్ళ చేత అక్షింతలు వేయించి ఆశీర్వదిస్తే, వాళ్ళకి తాంబూలాలు ఇస్తే అది మీ పిల్లవాడికి ఎంతో మంచిదండి. ఆశీర్వచనం అక్షింతలు అంటేనే క్షయం కానివి. మీ పిల్లవాడికి అక్షయమైన ఆశీర్వచనాలు అందుతాయి. మన జీవితాల్లో మనం ముందుకు వెళ్ళడానికి మన జీవితాంతం కూడా మనకి తోడుండేవి ఆ ఆశీర్వచనాలే. ఇప్పుడు కూడా ఇప్పుడు చాలామంది వాట్సాప్లో ఫేస్బుక్లో ఒంట్లో బాగాలేదు మా వాళ్ళకి, ప్లీజ్ ప్రే గాడ్ అని పెడుతూ ఉంటారు. ఎవరో మనకి ముక్కు ముఖం తెలియని వాళ్ళ గురించి మనం దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. అటువంటిది మనకి తెలిసిన వాళ్ళని, చుట్టుపక్కల వాళ్ళని, మన తల్లిదండ్రుల్ని, మన పెద్ద వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళ చేత ఆశీర్వచనాలు ఇప్పిస్తే అది పిల్లవాడికి ఎంతో బలం అండి. అది చేద్దాం చేస్తే బాగుంటుంది. దాంతోపాటు ఈవినింగ్ పార్టీలు కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా మా చిన్నప్పుడు మేము అలాగే చేసేవాళ్ళం. ఈ పార్టీలు ఉండేవి కాదు కదా, మాకు ఇలాగే చేసి జరిగేవి. పుట్టినరోజు పండుగ అంటే అందులో పాడుకునే పాట ఇది, పాడుతున్నాను వినండి. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ, పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ. పుట్టిన వేళన పట్టెడు పూలు చెట్టు చెట్టున నవ్వాయి, పుట్టిన వేళన పట్టెడు పూలు చెట్టు చెట్టున నవ్వాయి. పూల నవ్వులే వేళ మురియుచు జగతికి వన్నెలు దిద్దాయి. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ.
మాటల ముత్యం మెరవాలి, పాటల కోకిల పలకాలి. మాటల ముత్యం మెరవాలి, పాటల కోకిల పలకాలి. ఆటలు హంసల అందాలొలికి జగతికి వన్నెలు దిద్దాలి. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ. పండుగ పేరంటానికి అమ్మలు అక్కలు వచ్చారు. పండుగ పేరంటానికి అమ్మలు అక్కలు వచ్చారు. వాడవాడలా వెలసిన దేవుల దీవెనలిచ్చి వెళ్ళారు. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ.